నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ఒక్కొక్కసారి మనం చెప్పుకునే గొప్పలు మనల్ని ఎంత ఇబ్బంది చేస్తాయంటే నలుగురిలో నవ్వుల పాలు చేయడంతో పాటు మన ఇజ్జత్ తీసుకుపోయి ఏ నదిలోనో కలిపేస్తాయి. అదేందక్క ఇప్పుడు ఎవరి ఇజ్జత్కి ఏమైంది, ఎవరు గొప్పలు చెప్పుకోబోయినరు అంటే ఇక మీ అందరికీ తెలుసు కదా, ఢిల్లీలో ఎన్నికలు జరగబోతున్నాయి. ఇక ఎన్నికలు అంటేనే ఏం చేసైనా సరే ఓట్లు నడిపించుకొని సీట్లను కాపాడుకోవడానికి రాజకీయ నాయకులు మస్తు తాపత్రయపడతారు. ఇక అందులో మన kejriwal సారు అవినీతి కుంభకోణంలో కూరుకుపోయి అసలు అవినీతినే చీపిరితో తుడిచేస్తా అన్నా హజారాయ్ వారసుణ్ణి అంటూ రాజకీయాల్లోకి వచ్చి చీపిరి గుర్తును పెట్టి ఆ పార్టీ ద్వారా ప్రజల్లోకి వచ్చి రెండు దఫాలుగా దాదాపు పదకొండు పన్నెండు సంవత్సరాలుగా ఢిల్లీ నేలుతున్న ఈయన చేసిందేందయ్యా అంటే లిక్కర్ స్కామ్. అదే మన తెలంగాణ భాషలో చెప్పాలంటే సారాదందా. ఢిల్లీలో జారిపోదని పంజాబ్లో కూడా మొదలుపెట్టిండట. గిట్ల సంపాదించిన డబ్బుతోటి మంచి విల్లా లాంటి విలాసవంతమైన ఇల్లు కట్టుకొని నేను పేదోణ్ణి, ప్రజల మనిషిని, ప్రజల కోసమే బ్రతుకుతున్నాననే మాటలు చెప్తూ ఉంటే మాటలు కోటలు దాటుతున్నాయి కానీ చేతలు గడప దాటట్లే kejriwal. ఇక నీ పని అయిపోయింది అంటే గీ సారాదందాలో కొన్ని రోజులు జైల్లో కూడా ఉండొచ్చిండు. ఇక సారాదందా నుంచి బయటకు వచ్చినాక ముఖ్యమంత్రిగా ముఖం చూపుకోలేక ఆతిషిని ముఖ్యమంత్రిగా పెట్టిండ్రు. ఇక గాయన తప్పుకోకుంటే గా సీట్ని గుంజుడో, ఆ పార్టీలో ఉన్నోళ్ళు పక్క పార్టీలోకి చేరుడో జరిగిపోయేది. ఇక గా తర్వాత ఎన్నికలు వచ్చినాయి. ఇండి కూటమిలో ఉన్న కాంగ్రెస్తో పొత్తు పెట్టుకోకుండా నేనేంది ఢిల్లీ ప్రజల్ని గెలిపించుకుంటారు నన్ను అనే ధీమాతో వచ్చిండ్రు. యమునా నదిలో ప్రక్షాళన లేదు. మొన్నటికి మొన్న యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్, ఏం kejriwal నేను ఈడ స్నానం చేసిన నదిలో నీకు దమ్ముందా? యమునలో అదే యమునా నదిలో స్నానం చేస్తావా, చేసి చూపించు అని మాట్లాడేసరికి గప్చుప్ సాంబార్ బుడ్డి అని రెండు చేతులతో నోటిని గట్టిగా మూసుకున్నాడు kejriwal సార్. ఇక గీ అప్రదిష్ట పాల నుంచి బయటపడాలి, ఇది జనాల్ని మరిపియాలి అని అంటే మళ్ళీ కొత్త హైడ్రామా మొదలు పెట్టడానికి ప్రజాముఖ్యంగా మాట్లాడబోయిండు. ఇది పొలిటికల్ పే చర్చ అనే సింబల్ తోటి సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. గా వీడియోని నేను మీకు చూపిస్తున్నా. ఏంది అంటే ముఖ్యమంత్రిగా నేను చాలా గర్వపడుతున్నా, దేశంలో ఏ రాష్ట్రంలోనైనా సరే కరెంటు పోవుడే కానీ ఇరవై నాలుగు గంటల కరెంటును చూస్తానరా, ఏకైక ముఖ్యమంత్రిని, నన్ను మీరు గుర్తు పెట్టుకోవాలా, నాకు ఓటేయాలా? ఢిల్లీలో ఎప్పుడైనా కరెంటు బోర్డు చూసిండ్రా? గట్ల నా పరిపాలన ఉండేది. గట్లాంటి పరిపాలన మళ్ళీ రావాలంటే ఆమ్ ఆద్మీ పార్టీకి మాకే ఓటేయాలా, గా ముఖ్యమంత్రి సీట్ని మాకు అందియాలా, గిట్ల ముచ్చట్లు చెప్పి దోసుకోవడానికి మేము సిద్ధమవుతాం అన్నట్టుగా మాట్లాడిండట. ఇక ప్రకృతి ప్రకృతి నిజాలను కళ్ళకు కట్టినట్టు చూపిస్తుంది. ఏందక్క గిందక్క నుంచి మస్తు ముచ్చట చెప్తాను, అసలు విషయం చెప్పండి అంటే నాకు చెప్పడం కంటే చూపియడం ఇష్టం అనిపించింది, అందుకే చూపిస్తాను, జర చూసేయండి.
बिजली नहीं दे पाए। पूरे देश में अकेली delhi है जहां चौबीस घंटे बिजली आती है। अब ये सोच लेना, चुनाव वाले दिन गलत बटन दब गया तो बिजली गुल हो जाएगी घर की। देखो, इशारा दे दिया भगवान ने।
అది మ్యూజిక్ కట్ చేసింది, ఎందుకంటే మనకు కాపీరైట్ పడుతుంది కాబట్టి. ఇప్పటికే కొంచెం మ్యూజిక్ వచ్చింది, ఆ మ్యూజిక్ ఎవరిదో జర కాపీరైట్ కొట్టకుండా ఉండండి. ఇక నిజాలను మనం ఒక్కోసారి చెప్పడం కంటే చూపిస్తే బాగుంటుంది కాబట్టి చూపించడానికి చూపించిన. పాపం కరెంటే పోదు, కరెంట్ అందిస్తున్నా మళ్ళీ మాకే కరెంట్ ఓటేస్తే ఇరవై నాలుగు గంటలు ఉచిత కరెంట్ ఇస్తా అంటే పాపం ఆయన మాట్లాడుతుండగానే పుట్టుక్కున చూడండి కరెంట్ ఎట్లా పోతుందో, అవుట్. ఇక ఇప్పుడు చెప్పుండ్రి, గింత అవమానం జరిగినాక kejriwal సార్ ఇజ్జత్ పోయి గన్ యమునా నదిలో కలిసిందా లేదా? మొన్న ఆల్రెడీ ఆదిత్యనాథ్ సార్ పీకేసిండ్రు, దమ్ముంటే యమునా నదిలో స్నానం చేయని, యమునా నదిలో స్నానం చేయని కానీ నా ఇజ్జత్ కావాలంటే కలుపుకోవడానికి నేనే బయటకు వచ్చి మరీ చేస్తా అని గా నవ్వు ముఖంతో పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగినట్టు మాట్లాడదాం అనుకున్నా అడ్డంగా దొరుక్కొని ఆయన ఇజ్జత ఆయనే తీసుకున్నాడట. అందుకే రాజకీయ నాయకులు జర భద్రం, నోటికొచ్చిన మాటలు మాట్లాడే ముందు ప్రకృతి మనకు సహకరిస్తుందా, మనం చెప్పే మాటల్లో వాస్తవాలు ఉన్నాయా, ప్రజలకు గనక దొరికినామంటే ఇజ్జత్ గోవిందా గోవిందా అని అర్థం చేసుకోండి. ఇకనైనా ఏమంటారు మరి? kejriwal సార్కి ఇంత delhiలో ఓటేస్తారా లేదా? How BJP మూడో మేనిఫెస్టోని కూడా రిలీజ్ చేసిందట. ఇక ముళ్ళును ముళ్ళుతోనే తీయాలని ఇలాంటి ఉచితాల పేరుతోటి ప్రజలు మభ్యపెడుతున్న వాళ్ళను గదే ఉచితమనే దెబ్బ కొట్టి దానికి తగ్గట్టు ఉపాధి ద్వారా ఆ delhiని ఎలా డెవలప్ చేయాలని బీజేపీ సర్కార్ ఆలోచిస్తుందట. మరి ఈ రెండింటి మధ్య కాంగ్రెస్ ఏమైపోయింది? అసలు delhiలో కాంగ్రెస్కి డిపాజిట్ అయినా వస్తుందా? మీరేమనుకుంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఆర్థికంగా చేయూతగా నిలవండి. ఆర్థికంగా చేయూతను అందించాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఛానల్ని నిలబెట్టాలనే మా ప్రయత్నానికి సహకారం అందించిన వాళ్ళు అవుతారు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.